పుణ్యస్త్రీలే పూజలు చేయాలి. మరి ఇలాంటి పూజలు విధవరాండ్రు చెయ్యకూడదా? ఎందుకని? చేస్తే తప్పేమిటి? మంచి ప్రశ్నేనమ్మా. ఇది కూడా మనకి స్త్రీల వ్రతకథలు ఉంది, దాంట్లో కూడా ఎవరు చెప్పలేదు. కానీ నారద పురాణంలో, పద్మపురాణంలో, అలాగే విష్ణు ధర్మోత్తరంలో కూడా అరుంధతీదేవి చెప్పింది, అనసూయాదేవి కూడా చెప్పింది. ఇది భర్త కలిగి ఉన్నవాళ్ళు, శుభద్రవ్యాలు ధరించగలిగిన వాళ్ళు మాత్రమే పుష్పార్చన, ఇతరముల అర్చనలు దేవతలకి చెయ్యాలి. ఎప్పుడైతే ఆ 5 మంచి లక్షణాలు కలిగిన వస్తువులు ధరించడానికి అర్హత లేదో వాళ్ళు మాత్రం దయచేసి పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు ఇలాంటి వాటితోటి దేవతార్చన చెయ్యకండి. ఏం చెయ్యొచ్చుట? అక్కడ కూర్చుని శ్రద్ధగా మంత్రాలు చదవచ్చు. మంత్రాలు అంటే శ్లోకాలు, స్తోత్రాలు, అవి చదవచ్చు. ఇది పూజ చేసే వాళ్ళకి ఈ ద్రవ్యాలు అందించవచ్చును, తప్పు లేదు. లేదు మేము పూజ చేసుకోలేకపోయాం, ఆ ద్రవ్యాలు వెళ్ళిన తర్వాత ఆ ద్రవ్యాలన్నిటినీ ఒకసారి ముట్టుకుని నమస్కరిస్తే చాలు. కానీ వాటితోటి మాత్రము ఆరాధన చెయ్యవద్దు. ఇంకొకటి ఏమిటంటే, పూజలు చేసే ఆడవాళ్ళు చిత్ర విచిత్రములైన దుస్తులు ధరించకండి, రంగురంగులు. ఇప్పుడు నేను చెప్పక్కల ఏమిటనేది, మోడర్న్ డ్రెస్సుల్లోనే పూజలు చేస్తారు వాళ్ళు. ఇప్పటికీ తెలంగాణలో, ఆంధ్ర ప్రాంతంలో కూడా కొన్ని దేవాలయాల్లో మోడర్న్ డ్రెస్ వేసుకొచ్చిన ఆడపిల్లల్ని అక్కడికి వెళ్ళి డ్రెస్ మార్చు రండమ్మా అని పంపించే సందర్భాలు ఉన్నాయి. మేము చూసాం 15 దేవాలయాల్లో. అలాగే మగపిల్లలు జీన్స్ వేసుకుని అడ్డగోలుగా చిరిగి ఉంటాయి, వాడిని అక్కడికి వెళ్ళి తువాలు చుట్టుకురా అని పంపిస్తారు వాళ్ళు. అక్కడ ఉంది. ఇలాంటివి మాత్రం చెయ్యకండి దయచేసి. జడ విరబోసుకోవద్దు పూజ చేసేటప్పుడు, జడ కట్టుకోండి. ఆ దుర్గాదేవి జడ విరబోసుకుని, ఆవిడ జడ విరబోసుకుని ఎలా మామూలుగానే రమ్య కపర్దిన ఆవిడే యుద్ధం చేస్తూ కోపం వచ్చి తలకాయ ఇలా ఎగరేసింది, కిరీటం ఇలా అవతల పడింది, ఆ జడంతా ఇలా వచ్చింది. సుందరకాండలో కూడా హనుమంతుడు ఏమన్నాడు, ఏమ్మా జడ విరబోసుకున్నావు, మీ ఆయనకి నీకు గొడవైందా, లేదా మీ వాళ్ళు ఎవరైనా పోయారా అని అడిగాడు 20 శ్లోకాల్లోనూ. తప్పది. ఎప్పటికీ దక్షిణాదిని భర్త సరిగ్గా చూడకపోతే ఆ పిల్ల ఏం చేస్తుందో తెలుసా? జడ విరబోసుకుని ఓ మామిడి మండో ఏదో ఉంటుంది, అది పట్టుకుని 5 ఏళ్ళకి వెళ్ళి ఆంటీ ఏం చేస్తున్నారు అంటూ తిరుగుతుంది. మొగుడికి చెప్పదు, అది చూడగానే అర్థమవుతుంది మొగుడు సరిగ్గా చూడలేదని. ఇలాంటివి ఉంటాయి. దయచేసి అలాంటి వద్దు. శిఖ ముడి వేసుకోండి, కట్టుకోండి. చిన్నపిల్లలు అంటారు వివాహం కాని వాళ్ళు, వాళ్ళు పర్వాలేదు, దోషం లేదు, ఇది చెయ్యండి. అంటే పుణ్యస్త్రీలు కాని వాళ్ళు మాత్రం ఏమిటి, వాళ్ళకి సహాయపడవచ్చును, అవన్నీ చెయ్యవచ్చును. ఆ తర్వాత ప్రసాదమైంది, ప్రసాదం వాళ్ళు పంచిపెట్టచ్చు, తప్పేం లేదు.
తాంబూల స్వీకరణ చేయకూడదు, తాంబూలం ఇవ్వకూడదు, పుష్పార్చన చేయకూడదు. కానీ మంత్రాలు చదవచ్చు. అచ్యుత, కేశవ, మాధవ, లలిత, ఫలానా ఈ పేర్లు వాళ్ళు చదవచ్చు, తప్పేం లేదు. అదనమాట నియమము. ఇందుకోసం ఏం చేతంటే పుణ్యస్త్రీలు చేస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆ కుటుంబానికి అంతటికీ క్షేమం కలుగుతుంది. కానీ ఇలాంటి వాళ్ళు పుణ్యస్త్రీలు కాని వాళ్ళు ఉంటే వాళ్ళ భర్తలు ఇంతకుముందు పూజలు చేశారు కదా, ఆ ఫలితం వీళ్ళకి లభిస్తుంది కనుక ఉన్నన్నాళ్ళు క్షేమంగా ఉంటారు. అంతేకాదు వీళ్ళు ఇక్కడ ఉండి ఈ పని చేస్తుంటే ఆ వెళ్ళిపోయిన వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. తరువాతి తరాల్లో ఇలాంటి బాధ లేకుండా ఉంటుంది. ఇది మనకి శాస్త్ర మర్యాద చెప్పింది, ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్పాయి, నీతి శాస్త్ర గ్రంథాలు కూడా చెప్పాయి. స్వస్తి.